పవన్‌కళ్యాణ్‌పై బిగ్‌బాస్ ఫేమ్ tamanna simhadri పోటీ ఆసక్తికరంగా మారిన పిఠాపురం నియోజకవర్గ రాజకీయాలు. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ తరుణంలో అందరి దృష్టి ముఖ్య నేతల వైపు మళ్లింది. వారు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో హాట్ హాట్గా ప్రచారాలు కొనసాగిస్తున్నారు ఆయా నేతలు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బరిలో నిలిచిన పిఠాపురం నియోజకవర్గంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. Bigg Boss fame Tamannaah Simhadri Pawan పై పోటీ చేయనుందన్న వార్త ప్రస్తుతం సంచలనంగా మారింది. ఇప్పటికే వైసీపీ పిఠాపురంలో ఓ మహిళా నేతలను బరిలో నిలిపింది. మరోవైపు రామచంద్రయ్య యాదవ్ స్థాపించిన భారత చైతన్య యువజన పార్టీ తరపున transgender tamanna simhadri బరిలోకి దిగనున్నారు. పార్టీ అధ్యక్షుడు ప్రకటించిన ముప్పై ఎనిమిది మంది అభ్యర్థుల జాబితాలో tamanna పేరు ఉండటం ఆసక్తికరంగా మారింది. అయితే ప్రముఖులపై పోటీకి దిగడం tamanna సింహాద్రికి కొత్తేమీ కాదు. గతంలో ఆమె మంగళగిరిలో నారా లోకేష్పై పోటీ చేసి సంచలనం సృష్టించారు. ఒకప్పుడు జనసేన పార్టీలో ఉన్న tamanna simhadri అప్పట్లో మంగళగిరి టికెట్ ఆశించారు. టికెట్ దక్కకపోవడంతో ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఆ తర్వాత కూడా పవన్కు మద్దతు కొనసాగించారు. అయితే టీడీపీ జనసేన పొత్తు తర్వాత పవన్పై విమర్శలు ప్రారంభించిన tamanna చివరకు జనసేన అధినేతపైనే పోటీకి దిగనుండటం ఇప్పుడు వైరల్గా మారింది.